మానవత్వం చాటుకున్న రామగుండం ప్రెస్ క్లబ్ ముఖ్య సలహాదారులు గంగారపు వెంకటేష్. జైపూర్ మార్గంలో వస్తున్న తనకు రోడ్డుపై ఒక బ్యాగు దొరకగా అందులో బంగారం మరియు సెల్ ఫోన్ దొరకడంతో స్థానిక జైపూర్ పోలీస్ స్టేషన్ కి వెళ్లి బ్యాగును అప్పగించారు. బ్యాగు పోగొట్టుకున్న మహిళను పిలిపించి పోలీస్ స్టేషన్లో అందించారు. ఈ సందర్భంగా గంగారపు వెంకటేష్ ను పోలీసులు అభినందించారు.
వాయిస్ ఇస్తారా?
వాయిస్ ఇస్తారా? వాయిస్.
వాయిస్ నేను ఇచ్చిన మా అమ్మ
చెప్పు, నా బంగారం ఇట్లా పడిపోయింది.
నా గోల్డ్ ఆటోలో వెళ్తుంటే బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ పడిపోయింది. ఈ అన్న తెచ్చిచ్చిండు. సారు తొందరగా తీసుకోవడం వల్ల నా గోల్డ్, ఫోన్ అన్నీ దొరికినాయి.
పోలీస్
అందరికీ thanks అన్నకు, సార్కు.
జైపూర్ పోలీస్ గారికి.
జైపూర్
పోలీస్ విభాగానికి.
ఓకే.
ఎస్ఐ గారికి, అందరికీ చాలా thanks.